ఒత్తిడిని తగ్గించుకునేటువంటి విద్య నేర్చుకోండి అనేటువంటిది ఎనిమిదవ తరగతి తెలుగు సరళ భారతి ఎనిమిదవ తరగతి పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ది. ఇది ఎనిమిదవ పాఠ ఎనిమిదవ తరగతిది గద్య భాగం ఒకటవ లెసను. ఇప్పుడు శారీరకంగాను ఆరోగ్యంగా ఉన్న అనారోగ్య లక్షణాలను అనుభవించేటువంటి స్థితిని ఒత్తిడి అంటారనమాట. మనం వచ్చేసి బాగానే ఉంటాము, కానీ వచ్చేసి మనకు అనారోగ్యంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో దాన్ని ఒత్తిడి అంటాము. ఆ సమయంలో ఏదో తెలియని ఆందోళన, భయము, చికాకు లేదా శరీరంలో మార్పులు కలుగుతూ ఉంటాయి. ఈ ఒత్తిడిని స్ట్రెస్ అని విద్యార్థులకు కూడా కలగవచ్చు. ఒత్తిడి కలగడానికి నాలుగు ముఖ్యమైనటువంటి కారణాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే వ్యక్తిగతము, వ్యక్తిగతంగా ఏమైనా పరిణామాలు జరిగినా, లేదా పాఠశాల పాఠశాలలో ఏమైనా ఒత్తిడిలు కావచ్చు, లేదా శారీరక లేదా మానసిక ఆరోగ్యం అనేటువంటిది కావచ్చు. సమాజము అవి ఎలా ఉంటాయో అనేటువంటిది మనము పరిశీలిద్దాము. సమాజంలో ఏ విధంగా టెన్షన్స్ ఉంటాయి అనేటువంటి మనము ఈ యొక్క పాఠం ద్వారా తెలుసుకుందాము. సరే, వ్యక్తిగతంగా ఏంటి పరిణామాలు జరుగుతాయి అంటే కుటుంబంలో జరిగేటువంటి పరిణామము కొన్నిసార్లు వచ్చేసి కుటుంబం వచ్చేసి చాలా ఇబ్బందులు పాలవుతుంది అనమాట. ఆర్థిక ఇబ్బందులు, బంధువులు కలిగించేటువంటి సమస్యలు, సూటిపోటి మాటలు, పోట్లాటలు వంటివి వ్యక్తిగతంగా జరుగుతూ ఉంటాయన్నమాట ఒక్కొక్క ఇళ్లలో. పాఠశాలలో జరిగేటువంటి ఒత్తిడి ఏంటి అంటే బాగా చదివే వారికి తాము ఇంతకుముందు తెచ్చుకునేటువంటి మార్కులు మరలా తెచ్చుకోగలమో లేమో అనేటువంటి ఒత్తిడి, శ్రమపడి చదవడ చదవని వారికి వెనుకబడుతున్నామని ఒత్తిడి, ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒత్తిడి అనేటువంటిది పాఠశాలలో ఉంటుంది. శారీరకమైనటువంటి ఒత్తిడి, మానసిక ఆరోగ్యము అనేటువంటిది ఏంటి అంటే అనారోగ్యము, అర్థం లేని భయాలు, ఆందోళనలు లేదా ఫలితాలకు భయపడ్డము, అంటే రిజల్ట్కి భయపడ్డము, ఇలాంటివి ఉంటాయన్నమాట అందరిలో వచ్చేసి. సమాజము ఎలా ఉంది అంటే చెడు స్నేహితులు, సినిమాలు, తిరుగుళ్ళు, వ్యవస్థ వ్యసనాల బారి బారిన పడడము, హింసకు ప్రాధాన్యతనిచ్చేటువంటి సినిమాలు, టీవీ సీరియల్స్ చూడడము. తర్వాత వచ్చేసి ఎక్కువగా ఏం చేస్తున్నారు ఇప్పుడు వచ్చేసి ఎక్కువగా మొబైల్స్ వాటిల్లో వచ్చేసి కాలక్షేపాన్ని గడపడము, ఇవన్నీ చేస్తూ ఉన్నారు పిల్లలు. ఇవే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా వివిధ సందర్భాల్లో ఆందోళన అధికమై ఒత్తిడి చోటు చేసుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో చేతులు చల్లగా అవడము, నుదుటి మీద చెమటలు పట్టడము, గుండె వేగంగా కొట్టుకోవడము, ఇలా శారీరకమైనటువంటి మార్పులు అనేటువంటిది జరగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో సమస్యలను పెద్దలు, టీచర్లు, స్నేహితులతో పంచుకోవాలి. తప్పనిసరిగా అప్పుడు వారు జరగబోయేటువంటి దానికి భయపడవద్దని, ఆ జరగబోయే ఎలాగైనా సరే ఎదుర్కొనక తప్పకదని నచ్చ చెబుతారనమాట. ఈ విధంగా సమస్యను సునాయాసంగా ఎదుర్కొనవచ్చు, ధైర్యం చెబుతారు. ఈ సమయం కూడా గడిచిపోతుంది అని ఊరట కలిగిస్తారు. ఇది కూడా కాలం గడిచి ఇది పోతుంది, ఇది కాలం గడిచిపోతుంది అని చెప్పేసి కాస్త స్నేహితులు కావచ్చు, లేదా వచ్చేసి అందరూ వచ్చేసి ఈ సమస్యను వచ్చేసి సరిగ్గా చెప్పేదానికి అవకాశము ఉన్నది. సరే, ఒత్తిడి తగ్గించుకోవడానికి కొన్ని చిట్కాలు అనేటువంటిది చెప్పడం జరిగింది. ఉదయం నుండి రాత్రి పడుకునే వరకు మూడు సార్లు వజ్రాసనంలో కూర్చోవాలి. అవి ఉదయం లేచిన తర్వాత, భోజనం తర్వాత, రాత్రి డిన్నర్ తర్వాత కనీసం ఐదేసి నిమిషాలు కూర్చోవాలి. వజ్రాసనం వల్ల మనసు వజ్రంలాగా గట్టిపడడంతో పాటు ఆహారము బాగా జీర్ణమవుతుంది. వజ్రాసనము వల్ల అన్ని వయసుల వారికి అద్భుతమైనటువంటి అవసరం అనమాట ఈ యొక్క ఆసనం అనమాట. ఈ యొక్క వజ్రాసనంలో కూర్చోవడం వచ్చేసి మంచిదనమాట. మంచి నిద్ర అనేటువంటి పడుతుంది, ఆరోగ్యంగా ఉండడానికి ఇది దోహదపడుతుంది. టెన్షన్ ఎక్కువైనప్పుడు శరీరంలో కొన్ని మార్పులు అనేటువంటి కలుగుతాయి. ఏమేమి కలుగుతా కలుగుతాయి? గుండె వేగంగా కొట్టుకోవడం లాంటివి కలిగినప్పుడు రెండు నిమిషాల పాటు ప్రాణాయామం చేస్తే చాలన్నమాట, అది సర్దుకుంటుంది. ఈ ప్రాణాయామం చాలా సింపుల్. దీన్ని ముక్కుతో మూసుకోవడము మూసుకోవని అవసరం లేదు. కళ్ళు మూసుకొని రెండు చేతుల పిడికిళ్ళు బిగిస్తూ దీర్ఘమైనటువంటి శ్వాస తీసుకోవాలి. ఈ ఆ సమయంలో నాలో అద్భుతమైన శక్తి ప్రవేశిస్తుంది. అది శరీరం అంతా వ్యాపించి నాలో ఎంతో ధైర్యాన్ని నింపుతుందనమాట అనుకోవాలి. ఈ విధంగా మనం వచ్చేసి ఇలా పది పదిసార్లు చేస్తే రెండు నిమిషాలు పూర్తయిపోతుంది. మధ్య మధ్యలో కొంత విరామం కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మనము టెన్షన్ని తగ్గించుకోవచ్చు. గదిలోనే కూర్చొని చదవడం కూడా మంచిది కాదు. కొంత సమాజ సహజ వ్యాయామం కూడా అవసరము. నడవడము, పరిగెత్తడము, చేయగలిగితే బస్కీలు చేయడము, ఆసనాలు వేయడము, వా ఇంట్లో వాళ్ళతో సరదాగా కబుర్లు చెప్పడము, ఇష్టమైన వారితో కాసేపు మాట్లాడడము, మ్యూజిక్ వినడము, తెలిస్తే ధ్యానము చేసుకోవడము, ఇష్టమైనటువంటి వేరే పని కొంతసేపు చేయడము అనేటువంటిది చేయాలన్నమాట. వీటన్నిటితో పాటు మనసు ప్రశాంతంగా ఉండడానికి బౌద్ధులు మూడు చిట్కాలు చెప్పారనమాట. ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని మనము పాటిస్తే సరిపోతుందనమాట. పాటలు వినొచ్చు, సంతోషంగా ఆసనాలు వేసుకోవచ్చు, లేదా వచ్చేసి ఇష్టమైనటువంటి పాటలు నేర్చుకోవచ్చు, దేవుడిని ధ్యానం చేయవచ్చు, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవచ్చు, తర్వాత ఇంటి పనులని చేస్తూ తమ యొక్క కాలక్షేపాన్ని చేసుకోవచ్చు అనమాట. అంతేగాని టీవీలు, సీరియల్స్ ఇవన్నీ చూడకూడదు అనేసి ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారనమాట. అనవసరమైనటువంటి విషయాలు మనకు అవసరము లేదనమాట. ఎప్పుడు నవ్వుతూ ఉండడము, మంచి పని చేసిన వారిని ఇంట్లో వాళ్ళైనా సరే అభినందించడము, బయటకు వెళ్ళినప్పుడు పేదవారికి అవసరమైన వారికి చేయూతనిచ్చేటువంటి సహాయం అనేటువంటిది చేయటము చాలా మంచిది. ఇలాంటి పనులు మనము ఖచ్చితంగా పిల్లలకి నేర్పించాలి. చాలా వరకు ఒత్తిడి తాత్కాలికమే కానీ దాని ప్రభావం వ్యక్తిత్వం మీద ఉంటుంది. కింది వాటిని పాటించండి, మంచి ఫలితం అనేటువంటి పొందండి ప్రతి ఒక్కరు. మంచి స్నేహితులు, స్నేహితురాలు అనేటువంటిది విద్యార్థులకు తమ సమస్యలను చెప్పుకోవడానికి ఒక మంచి ఫ్రెండ్ అనేటువంటిది అవసరము. ఇంటి సమస్యలు, పాఠశాల సమస్యలు ఒకరికొకరు చెప్పుకోవడం వల్ల కొంత ఒత్తిడి అనేటువంటిది తగ్గుతుంది. ఇద్దరికి సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు మూడవ స్నేహితునితో కూడా వారితో చేర్చుకోవాలి. ఈ విధంగా వచ్చేసి ఆటపాటలు, ఎంత ఒత్తిడి అయినా సరే ఆటలు అంటే ఎక్కువ ఎక్కడా లేని ఉత్సాహం అనేటువంటిది వచ్చి చేరుతుంది. ఆటలు కాకపోతే ఏదో హాబీలో కూడా గడపాలి. సో ఆటపాటలు కావచ్చు, లేదా వచ్చేసి మంచి స్నేహితులతో కాలక్షేపం గడపడము, ఇవన్నీ వచ్చేసి కాస్త ఒత్తిడిని తగ్గిస్తుంది. పాజిటివ్ థింకింగ్ అనేటువంటిది అలవరచాలన్నమాట పిల్లలలో. పరిస్థితులు అనుగుణంగా లేనప్పుడు నిరుత్సాహంగా ఉండకూడదు. మంచి రోజులు వస్తాయని అనుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు కూడా వచ్చేసి ఇంటా బయట గొడవలు ఇవన్నీ వచ్చేసి తాత్కాలికమే అనుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో వాటి గురించి బాధపడకూడదు. దానివల్ల చెడు ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ధైర్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరు వచ్చేసి ధైర్యంగా ఉండాలి. పోషకాహారము, మంచి భోజనాన్ని తీసుకోవాలి. సరైనటువంటి ఆహారం తీసుకుపోవడం వల్ల కూడా ఒత్తిడి అనేటువంటిది పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా రోజు కనీసంలో రెండు నుంచి నాలుగు లీటర్లు మంచినీళ్లు తాగాలి. వయసును బట్టి పాలు, పెరుగు, ప్రోటీన్లు, మినరల్స్, విటమిన్లు, పీచు పదార్థాలు ఉండేటువంటి ఆహార పదార్థాలు, పళ్ళు, కూరగాయలు బాగా తినాలి. ఈ చిట్కాలు పాటిస్తే చాలన్నమాట. ఆ ఒత్తిడిని అనేటువంటిది మీ దగ్గరికి కూడా రాదనమాట. జీవితం వచ్చేసి చాలా విలువైంది. దాన్ని ఆనందంగా మనము జీవించాలి అనేటువంటిది మనకు ఇక్కడ ఈ యొక్క పాఠం ద్వారా మనము తెలుసుకున్నాము. పాఠంలో అర్థాలు వచ్చేసి ఒత్తిడి అంటే రాపిడి లేదా పీడనము లేదా బలవంతము లేదా నిర్బంధము. ఆందోళన అంటే సంశయము, గడబిడ. తర్వాత చికాకు అంటే విసుగు లేదా కలత. వ్యసనము అంటే దురలవాటు. ఊరట అంటే ఓదార్పు లేదా మనశ్శాంతి. చిట్కా అంటే ఉపాయము. ఉత్సాహము సంతోషము లేదా కోరిక. సునాయాసము చాలా సులభమైనటువంటి. ఈ యొక్క పాఠంలో సామాన్య సంయుక్త వాక్యాల గురించి తెలుసుకుందాము. ఉపాధ్యాయుడు అడుగుతున్నాడు, వాక్యాల్లో రకాలు తెలుసా అని అడిగేసరికి తెలుసు సార్, సామాన్య వాక్యము, సంయుక్త వాక్యం అని రెండు రకాలు ఉన్నాయి. ఒకే సమాపక క్రియ కలిగినటువంటి వాక్యాలను సామా వాక్యాలను ఏమంటారు అని అడిగేసరికి సామాన్య వాక్యము సార్ అని అంటారు. దీనికి ఒక ఉదాహరణ చెప్పండి చూద్దాము అంటే రవి బడికి వెళ్ళాను అనేటువంటిది ఒక సాధారణమైనటువంటి వాక్యం అనమాట. దీన్ని సామాన్య వాక్యము అంటారు. దీనికి ఒక ఉదాహరణ సరిగ్గా చెప్పావు. ఇప్పుడు సంయుక్త వాక్యం గురించి తెలుసుకుందాము. సంయుక్త వాక్యము అంటే ఏంటి అంటే రెండు లేక అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిసేటువంటి ఒకే వాక్యంగా ఏర్పడిన దాన్ని ఏమంటారంటే సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చేటప్పుడు కానీ లేదా కాబట్టి అందువలన, కాబట్టి అందువలన, అయితే సో వంటి ప్రత్యయాలను మధ్యలో చేర్చాలన్నమాట. చేర్చినప్పుడు దాన్ని ఏమంటారంటే సంయుక్త వాక్యము అని అంటారు. సో ఇప్పుడు వచ్చేసి ఉపాధ్యాయుడు వచ్చేసి కొన్ని ఉదాహరణలు చెప్తున్నారు చూడండి. మన సంకుచిత అభిప్రాయాలను ఆ కామ అలవాట్లను మార్చుకోవాలి అనేటువంటిది వచ్చేసి సంయుక్త వాక్యము. నాకు రెండు చక్రాలు ఉంటాయి కాబట్టి నన్ను ద్విచక్ర వాహనము అంటారు. దీన్ని కూడా సంయుక్త వాక్యము అని అంటాము. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి కాబట్టి అనేటువంటిది ఉపయోగించాము, అవ్యయాన్ని ఉపయోగించాము కాబట్టి ఇక్కడ వచ్చేసి సంయుక్త వాక్యము అని చెప్పొచ్చు.
కొలువంతా మంత్రులతో, సేనాధిపతులతో, పండితులతో, కవులతో కిటకిటలాడుతూ ఉంది. దానిని వేరువేరు సామాన్య వాక్యాలుగా మార్చి చెప్పండి. ఇప్పుడు చూడండి, దీన్ని వచ్చేసి ఒకే సంయుక్త వాక్యాన్ని వచ్చేసి మనము సామాన్య వాక్యంగా ఏ విధంగా మారుస్తాము? కొలువంతా మంత్రులతో కిటకిటలాడుతుంది, కొలువంతా స్నేహితులతో కిటకిటలాడుతుంది, కొలువంతా పండితులతో కిటకిటలాడుతుంది, కొలువంతా కవులతో కిటకిటలాడుతుంది. ఈ విధంగా వచ్చేసి సామాన్య వాక్యంగా మనము మారుద్దాం మార్చామన్నమాట.